ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని 17వ నామం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః అని చెప్పాలి. రెండు భాగాలుగా విడదీసి చెప్పకూడదు. ప్రతిపదార్థం: వదన అంటే ముఖము అనెడు, స్మర అంటే మన్మధుని, మాంగళ్య అంటే శుభమైన, గృహ అంటే నివాసమునకు, తోరణ అంటే తోరముల వలె ఉప్పు, చిల్లిక కనుబొమ్మలు కలిగినది. అమ్మవారి రెండు కనుబొమ్మల గురించి చెప్పబడుతుంది ప్రస్తుత 17వ నామంలో. కిరీటం నుండి క్రమంగా క్రిందకు ఒక్కసారి చూస్తే దర్శనమయ్యే అమ్మవారి స్థూల విగ్రహాన్ని వర్ణిస్తున్నారన్నమాట ఇక్కడ. మన్మధుడు తన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక నిలయాన్ని ఏర్పరచుకోవాలనుకున్నాడట. ఇందుకు అమ్మవారి ముఖాన్ని మించింది ఏదీ మన్మధునికి నచ్చలేదట. అన్ని రకాలుగా అందచందాలతో ఉన్న ముఖం అమ్మవారిది. ఈ అమ్మవారి ముఖాన్నే తన నివాసంగా చేసుకుంటే ఇంకొక అదనపు సౌకర్యం కూడా ఉన్నదిట. ఈ గృహానికి నిత్య కళ్యాణ శోభను కలుగజేసేటువంటి పచ్చతోరణాలను వేరే కట్టవలసిన పని లేదట. అమ్మవారి ముఖంలో ఎంతో రమణీయంగా కనపడే ఆమె కనుబొమ్మలే ఈ తోరణాలుగా భాసిస్తాయి అంటున్నారు. అంటే మన్మధుని ఇల్లులాగా అమ్మవారి వదనం ఉంటే ఆ ఇంటికి తోరణాల్లాగా అమ్మవారి కనుబొమ్మలు భాసిస్తున్నాయన్నమాట. మన్మధునికి అమ్మవారి ముఖం మాంగళ్యప్రదం, అంటే శోభనాన్ని చేకూర్చేది. ఎందుకు అంటే ప్రళయంలో అయ్యవారు అమ్మవారి వదనాన్ని స్మరిస్తే ముందు పుట్టేవాడు మన్మధుడు. ఇలా స్మరిస్తే అంటే గుర్తు చేసుకుంటే పుట్టేవాడు కాబట్టి మన్మధుణ్ణి స్మరుడు అంటున్నారు. అయ్యవారు తన కంటి మంటతో పూర్వం మన్మధుణ్ణి బూడిద చేశారు. కానీ అదే అయ్యవారికి అమ్మవారి వదనం గుర్తుకు రాగానే తన కోర్కెకు బదులు ముందు అమ్మవారి కోర్కెను తీర్చడం కోసం మన్మధుణ్ణి పునరుజ్జీవుణ్ణి చేయాల్సి వచ్చిందట. అలా మాడిపోయి బూడిద అయిన మన్మధుణ్ణి జీవనం రావడానికి లేదా జీవించడానికి కారణమైన అమ్మవారి ముఖం మన్మధునికి మంగళగృహం కదా మరి. ఆ వదనం మంగళగృహం అనేందుకు తగ్గట్టుగా మంగళ తోరణాలు వేరే కట్టవలసిన అవసరం లేకుండా సహజ సిద్ధంగానే మంగళ తోరణాల్లాగా అమ్మవారి రెండు కనుబొమ్మలు ఉన్నాయి. అంటే ఒక విధంగా అయ్యవారి మూడవ కన్ను తెరవడం అంటే మన్మధుని జన్మదినోత్సవం జరుపుకునే ఇంటి గృహద్వారం తెరవడం అన్నమాట. ఇంకొక విధంగా చెప్పుకోవాలంటే అయ్యవారి మూడో కన్ను తెరవడం అంటే అయ్యవారి మూడో కన్ను అంటే జ్ఞాననేత్రం, అంటే జ్ఞానోదయం అవ్వడం. జ్ఞానోదయం అయితే మన్మథలీల భస్మమైపోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ నామంలో ఇమిడి ఉన్న రహస్యాలను ఇంకా వెతికితే బీజాక్షరాలు కూడా తెలుసుకోవచ్చు అంటున్నారు. వదన అనే పదంలో వాగ్భవ బీజమైనటువంటి ఐం బీజాక్షరాన్ని తెలియజేస్తుంది. స్మర అనే పదం మన్మథ బీజమైనటువంటి క్లీం బీజాక్షరాన్ని తెలియజేస్తుందట. మాంగళ్య అనే పదం సౌభాగ్య బీజాక్షరమైనటువంటి సౌఫ్ బీజాక్షరాన్ని తెలియజేస్తుందట. గృహ అనే పదం సంపత్కరమైనటువంటి శుభకరమైనటువంటి బీజమైన శ్రీం బీజాక్షరాన్ని తెలియజేస్తుందట. తోరణ అనే పదంలో హృల్లేఖ హ్రీం అనే బీజాక్షరం ఇమిడి ఉంది అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి మొత్తం మీద ఈ నామంలో 5 బీజాక్షరాలు ఐం, క్లీం, సౌః, శ్రీం, హ్రీం అనే బీజాక్షరాలు ఇముడి ఉన్నాయి. ఐం, క్లీం, సౌః ఈ మూడింటి కూటమి ముఖమైతే శ్రీం, హ్రీం ఈ రెండు కనుబొమ్మలను సూచిస్తున్నాయట. మొత్తం మీద ముఖమనే మన్మధుని మంగళ గృహానికి తోరణాలుగా భాసిస్తున్న సొంపైన కనుబొమ్మలు కలిగినది అని ఈ నామానికి అర్థం. ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయై నమః. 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 ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు.